ఇవాళ ప్రశ్నించినందుకు అవినీతి మీద ప్రశ్నిస్తే చంపేస్తావా ఎంతమంది చంపుకుంటూ పోతారు మీరు మీ గొర్రెల స్కామ్ కానీ అన్ని స్కామ్ అందరిని చంపుతారా మీ వాదన మీ చూస్తుంటే ఇవాళ భూపాలపల్లిలో జరిగిన సంఘటన స్వయంగా భర్త లింగమూర్తి రాజలింగమూర్తి భర్త బిడ్డ చెప్పినాక ఇంతకంటే ఏముంది ఉంది భార్య బిడ్డ అంత క్లియర్గా టీవీలో చెప్తుంటే కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడాలి కదా ఒక నిమిషం చెప్తాను నేను అడిగి వస్తున్నా ఆయన ఒక నెల కింద కేసీఆర్ కొడితే మామూలుగా ఉండదని అన్నాడు నెల రోజు నెల రోజుల కింద నేను ఆ రోజే చెప్పినా కొట్టడం అంటే ఏందో నువ్వు నాకు అర్థమైంది అని చెప్పి ఆ రోజు కూడా నీ స్టేట్ ప్రెస్ ఫీడియం చెప్పిన నువ్వు కొట్టాలంటే నీకంటే డబల్ ఉన్నాం మేము కానీ మాకు అలాంటి అవసరం లేదు మేము చెప్పిన పనులు చేసుకుంటూ పోతామని చెప్పినా నిన్న వచ్చి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గిందంట అసలు పదిహేను రోజుల పదిహేను నెలల ఓన్ కను ఎర్రవల్లి నీ గ్రామస్తులు నీ ఫామ్ హౌస్ ఉన్న పక్క ఊరోనికి అపాయింట్మెంట్ ఇచ్చినవా నీకు నీకు కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గింది ఎట్లా తెలుస్తుంది ఏదైనా ఊరికి పోయినావా నేను ఆర్టీసీ బస్ స్టాండ్కి పోయి అక్కాచల్లి అడిగినవా రెండు లక్షల రుణమాఫీ తీసుకున్న రైతు దగ్గరికి పోయినవా ఇవాళ నువ్వు ఆపేసిన ప్రాజెక్ట్ ఎస్ఎల్పిసి సొరంగం పాలమూరు ప్రాజెక్టులకు జెండర్లు పిలిచి ఎనభై శాతం డెబ్బై శాతం మా ప్రభుత్వంలో పూర్తి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ కొడంగల్లాంటి నారాయణపేట దేవర్గ అలాంటి ప్రాంతాలకు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఆ ప్రాజెక్టులని మొదలు పెడుతున్నాం నిరుద్యోగుల కోసం స్కిల్ యూనివర్సిటీ కాదు యాభై ఆరు వేలు చిన్న చిన్న కారణాలతో నువ్వే కోట్ల కేసులు వేయించి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ లేకపోతే పన్నెండు నెలల కింద ఆర్డర్లు ఇచ్చి ఒక సంవత్సరంకెళ్ళి జీతాలు ఎత్తుకుంటున్నావు ఉద్యోగాలు చేస్తున్నావు ఏమైనా అంటే అన్ని మేమే రెడీ చేసి పెట్టినాము అన్నీ రెడీ చేసి పెడితే నీకు ఆర్డర్ ఇస్తానికే నీకు టైం లేదు అప్పుడు అన్నీ సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోతుంటే ఈ ప్రభుత్వాన్ని నిన్న ఆయన మాట్లాడుతూ గ్రాఫ్ తగ్గిందంట గ్రాఫ్ తగ్గిందంటే ఏంటి ఇట్లా వీళ్ళ మర్డర్లు చేపించి ఇలాంటి రాజకీయాలు చేయించుకుంటూ నీ కొడుకు నీ పేరు ఆ పేరు డైరెక్ట్ అలా బిడ్డే చెప్తుంది కదా ఇక చాలా అప్పుడు ఇంకేం ఇంకేం కావాలి మీకు అందుకనే మీ ఒకటే చాలా బాధ ఉదయంతో చెప్తున్నాం మీ ఎమ్మెల్యేలను కానీ మినిస్టర్లను కానీ సామాన్య ప్రజలంతా కూడా ఇవాళ దాన్ని మీరు అందరూ కూడా చూసిండ్రు ఈ పార్టీ మీ వచ్చినప్పటికెళ్ళి వచ్చిన రెండో రోజు మూడో వెళ్ళే మా మీద ఈ గవర్నమెంట్ ఉండదు ఈ గవర్నమెంట్ ఉండదు అంటే ప్రజా ప్రజా పోరాటాలు మా తప్పప్పులు చూసి పోరాటం చేసి ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వస్తాడేమో అనుకున్నాం ఒక్కసారి అసెంబ్లీకి రాలే ఫామ్ హౌస్ ఒకసారి నిన్నొక్కసారి కనబడ్డాడు ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రి తర్వాత ఎక్కువ బాధ్యత ఉన్న నాయకుడు ప్రతిపక్ష నాయకుడు ఒక్కసారి ప్రజల సమస్యల మీద మేము చేసే మంచి చెడులు ఇది మంచి ఎట్లా కాదు ఇట్లా పోనీ ఎప్పుడన్నా ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నా మా బట్టి గారు ఒక్కరోజు ఆప్షన్ కాకుండా ఒంటరి పోరాటం చేసిండు ఐదుగురితోని ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించవు మా గ్రాఫ్ తగ్గిందంట అంటే నువ్వు హత్యలు చేపిచ్చి కాంగ్రెస్ గారిని గ్రాఫ్ కాదు కదా కాంగ్రెస్ పార్టీని నువ్వు ఏ ఏం చేయలేవు ఈ హత్యలు కిరాయి హత్యలు చేపవలసిన తప్ప నిజమోని ఏం కాదు దీన్ని కూడా మేము సహించే లేదు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఒకటే చెప్తున్నాం మీకు మళ్ళా వెంటనే మీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యే అయిన గండ వెంకట్రామనాయుడుతో పాటు మా ముఖ్యమంత్రి గారికి మేము కూడా ఆకూడతాం మంత్రిగా ఉన్నా మా ముఖ్యమంత్రి గారిని కూడా దీన్ని వారు కూడా సీరియస్గా తీసుకుంటారు ఎందుకంటే ఎట్టిపత్ర ఆ రోజు కలెక్టర్ మీద దాడి చేసిన కేసులో కూడా ఏ విధంగా జరిగిందో ఎన్నిసార్లు ఫోన్లు మాట్లాడుకున్నారు ఎట్టిపత్రలో వదిలిపెట్టే ప్రసక్తే లేదు ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది